Hi everyone, welcome to greensaith gardener. ఈరోజు మా ఊరికి దగ్గరలో ఉన్న ఈ పుచ్చకాయ మొక్కలను అయితే మీ అందరికీ చూపించడానికి అయితే వచ్చానమాట. ఎస్పెషల్లీ వీడియో అయితే మీ అందరి కోసమే. సో ఇక్కడ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఇక్కడ పుచ్చకాయలు, కర్బూజా అండ్ సన్ఫ్లవర్ ప్లాంట్స్ అయితే గ్రో చేస్తున్నారు. సో వాళ్ళు ఎలా గ్రో చేస్తున్నారు, గ్రో చేసిన తర్వాత మార్కెట్కి ఎలా సెండ్ చేస్తున్నారు, ఆ తర్వాత ప్రాఫిట్స్ అనేవి ఎలా తెచ్చుకుంటున్నారు ఈ వీడియోలో అయితే చూద్దాము. సో ఇవి సన్ఫ్లవర్ ప్లాంట్స్ అనమాట. సన్ఫ్లవర్ ప్లాంట్ తోట అనేది వేరే ప్లేస్లో ఉంది. కాకపోతే అక్కడక్కడ ఎక్కడైతే స్పేస్ ఉందో అక్కడ ఈ సన్ఫ్లవర్ ప్లాంట్స్ అయితే వేశారు. అండ్ సీజన్ అయితే అయిపోవడం వల్ల సన్ఫ్లవర్ ప్లాంట్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఆ రేర్గా ఉన్నవి నేను మీ అందరికీ చూపిస్తున్నాను. ఇదే పుచ్చకాయ మొక్క అనమాట. చూసారు కదా పుచ్చకాయ ఎంత పెద్దగా ఉందో, అండ్ చాలా పెద్ద సైజెస్లో అయితే ఉన్నాయన్నమాట పుచ్చకాయలు. చాలా కేర్ఫుల్గా వీటిని చూసుకోవాలి. అండ్ మన మెయింటెనెన్స్ కూడా ఇది ఒక సాయిల్లో అయితే బాగా పండుతుంది. సో ఈ సాయిల్ని బాగా మొత్తం దున్నేసిన తర్వాత ఈ పాదులు అయితే పెట్టారనమాట. ఆ తర్వాత ఇది లాస్ట్ స్టేజ్, మనకి ఫ్రూట్ స్టేజ్లోకి వచ్చేసింది. సో ఇవన్నీ పుచ్చకాయలు, చాలా అసలు పాదుకి చాలా పుచ్చకాయలు ఉన్నాయన్నమాట. సో ఎవరైతే ఈ పుచ్చకాయ బిజినెస్ పెట్టుకుంటారో వాళ్ళు కనుక కేర్ఫుల్గా ఈ డ్రిప్ ఇరిగేషన్ లేదా లేటెస్ట్ టెక్నాలజీస్ అవన్నీ యూజ్ చేసి ఐఓటీ కానీ ఇవన్నీ యూజ్ చేసి చేస్తున్నారు కదా. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇంత పెద్ద ప్లేస్లో అంత ఎక్కువ బడ్జెట్ పెట్టకుండా ఓన్లీ డ్రిప్ ఇరిగేషన్ అండ్ తక్కువ బడ్జెట్తో వీళ్ళు ఎక్కువ ప్రాఫిట్స్ని అయితే పొందుతున్నారు. అది ఎలాగో చూద్దాము. సో ఫస్ట్ అయితే వీళ్ళు ఇలా డివైడ్ చేసుకున్నారనమాట, సాగ్రిగేట్ చేసుకున్నారు, ఏ ఫీల్డ్కి ఆ ఫీల్డ్ అన్నట్టు. సో అలా సాగ్రిగేట్ చేసుకున్న తర్వాత ఈ పుచ్చకాయ పాద అనేది ఇలా ఒక లైన్గా వేసేసుకున్నారనమాట. లైన్గా వేసుకుని ఆ తర్వాత డ్రిప్ ఇచ్చారు. డ్రిప్ ఇచ్చిన తర్వాత ఇలా కాయలు అవుతాయి కదా, సో కాయలు అయిన తర్వాత వాటిని సౌండ్ చూసి కొట్టారనమాట. సో మనం ఇలా సౌండ్ చూస్తే అప్పుడు ఆ సౌండ్ కనుక మనకి గట్టిగా వస్తే అది అయినట్టు. సో అయినట్టు అయిన కాయలన్నిటిని వీళ్ళు ఇలా కలెక్ట్ చేసేసుకుని, అంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే, సో అవన్నీ కలెక్ట్ చేసేసుకుని ఇలా ట్రాక్టర్లో అయితే వేసేసుకున్నారు. మీరు కనుక ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పుచ్చకాయలు అయితే వీళ్ళు పండిస్తున్నారనమాట. ఎల్లో కానీ రెడ్ కానీ ఇంకా మనకి మామూలు క్యాజువల్గా చూస్తాం కదా అవన్నీ పండిస్తున్నారు. అండ్ వీళ్ళు ఏంటంటే ఈ పుచ్చకాయలన్నిటికీ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా రూట్ దగ్గరే ఇస్తున్నారనమాట వాటరు. సో దానివల్ల వాటర్ యూసేజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది అండ్ పంట కూడా చాలా బాగా పెంచగలిగారు అనమాట. మీరు చూస్తే ఇది ఎల్లో కలర్ సీడ్ అనమాట. ఈయన బయటకు వెళ్ళి gardening టెక్నిక్స్ అన్ని నేర్చుకుని ఆయన ఇక్కడ ఫార్మింగ్ చేస్తూ అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ఈయన హెల్ప్ చేస్తారనమాట. సో ఈ ఫీల్డ్లో వర్క్ చేసే వాళ్ళ వర్కర్స్ అందరికీ పని కూడా కల్పించారు. సమ్మర్లో అయితే ఈ watermelon యూసేజ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది కదా, సో ఆ టైంలో ఈ క్రాప్ అయితే వీళ్ళు వేయడం స్టార్ట్ చేశారు. సో అలా వేయడం స్టార్ట్ చేయడం వల్ల వీళ్ళకి ప్రాఫిట్ కూడా చాలా బాగుందంట. అంతేకాకుండా మెయిన్గా ఏంటంటే ఎక్స్పీరియన్స్ చేసేది ఎలకలు అవి తిరుగుతూ ఉంటాయి. సో వాటికి బోన్స్ కానీ ఆ బోన్లు పెట్టించి పట్టించడం అవన్నీ చేశారంట. అండ్ ఇక్కడ కర్బూజా మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ పుచ్చకాయలే, yellow colour and normal red colour పుచ్చకాయలు అయితే ఉన్నాయి.
అండ్ ఈ పుచ్చకాయలు అనేవి మనకి చాలా హెల్త్‌కి చాలా మంచిదనమాట. దీంట్లో ఉండే విటమిన్ సి, ఏ ఇవన్నీ మనకి హెల్త్‌కి చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ ఈ తోట సెటప్ చూసారా, అసలు చాలా బాగుంది. మొత్తం కలుపు మొక్కలు అవన్నీ తీసేసి నీట్‌గా ఈ పుచ్చకాయ మొక్కల్ని బాగా వాళ్ళు కాపాడుకుంటూ వచ్చారు. సో దానివల్ల వీళ్ళకి ఈల్డింగ్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. మనం చూస్తే కలుపు మొక్కలు అన్నీ క్లియర్ చేసేయడం వల్ల ఎక్కడ చూసినా పుచ్చకాయలు కనిపించాయి. అండ్ మనం ఒక స్పెషాలిటీ ఏంటంటే మనం తీసుకెళ్ళి మన ఓన్ ఫ్రూట్స్ని మనం పిక్ చేసుకుని కోసుకోవచ్చు. అండ్ ఇక్కడ పెస్ట్స్ అవి ఉంటాయి కదా, సో ఆ పెస్ట్స్కి సంబంధించిన టైమ్లీ పెస్టిసైడ్స్ని స్ప్రే చేశారంట ఈ ఫార్మర్స్. సో అలా మీరు కూడా టిప్స్ ఫాలో అయితే మీరు కూడా బాగా గ్రో చేసుకోవచ్చు అనమాట. ఇలాగ ఒక మంచి ల్యాండ్ తీసుకుని ఆ తర్వాత డివైడ్ చేసుకుని ఒక డ్రిప్ ఇరిగేషన్ మెథడ్ పెట్టుకుని, సో చెప్పిన gardening టిప్స్ ఉంటాయి కదా, ఆ టిప్స్ అనేవి ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. అసలు ఎలాంటి సాయిల్ కావాలి, ఏం కావాలి అవన్నీ చెప్తాను. సో అది ఫాలో అయితే మనం కూడా ఇలాగా మీకు gardening ఇంట్రెస్ట్ ఉంటే ఇలా గ్రో చేయొచ్చు అనమాట. సో చాలామంది పాసిబుల్ కాదనుకుంటారు, కాకపోతే మీకు కనుక మంచి ఇంట్రెస్ట్ ఉంటే ఇలా కర్బూజాలు కానీ పుచ్చకాయలు కానీ గ్రో చేసుకోవచ్చు, మనం ఇంట్లో తీసుకోవచ్చు, మార్కెట్ చేసుకోవచ్చు, దానివల్ల ప్రాఫిట్స్ కూడా మనం చూడొచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా ఉన్న టైంలో అసలు ఇది ఎలా గ్రో చేయొచ్చో తెలుసుకుందాం. సో ఈ వాటర్ మిలన్స్కి అనేది ఖచ్చితంగా 6 to 8 hours అనేది సన్లైట్ అనేది డైలీ ఉండాలన్నమాట. సో సన్నీ లొకేషన్ ఇలా చూడండి, మనం చూస్తే ఇప్పుడు చుట్టుపక్కల నుంచి సన్ అనేది పడుతుంది కదా. సో ఇలా ఒక సన్నీ లొకేషన్ అయితే చూస్ చేసుకోండి. ఆ నెక్స్ట్ సాయిల్ ప్రిపరేషన్ అనమాట. సాయిల్ని లూజన్ చేసి ఆ తర్వాత కాంపోస్ట్ లేదా కౌ డంగ్ని మిక్స్ చేయండి. అండ్ డ్రైనేజ్ ఫెసిలిటీ అనేది చాలా బాగుండాలి. అండ్ ఫెర్టిలిటీ దీనికి కీ అనమాట. సో సాయిల్ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత మనకి సీడ్స్ ఉంటాయి కదా, అలాగా 2 to 3 seeds ఒక స్మాల్ మౌండ్లో ఒక 1 ఇంచ్ డీప్ స్పేస్లో 3 ఫీట్లో వేస్తే అది సీడ్లింగ్ అనేది స్ట్రాంగ్గా జరుగుతుంది. ఆ తర్వాత వాటర్ అనేది వీక్లీ చేస్తే బాగా గ్రో అవుతాయి.